ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం.
నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు ఈ సమావేశాన్ని, మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్కి, తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా బీజేపీ భారతీయ జనతా పార్టీకి, మిగతా ఇతర పార్టీలకి మేము ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మేము దాదాపు ఇరవై లక్షల పైగా జనాభా ఉన్నాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనాభాలో ముఖ్యంగా ఒక ఆరు నియోజకవర్గాలు
మంగళగిరి.
పుట్టపర్తి, నెల్లూరు జిల్లాకు వస్తే కోవూరు, అదేవిధంగా రాజమండ్రి రూరల్, పెడన, పెద్దాపురం, ఈ నియోజకవర్గ చీరాల, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి చీరాల నియోజకవర్గం. ఈ ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపుగా ముప్పై వేలకు పైగా ప్రతి నియోజకవర్గంలో మా జనాభా ఉన్నారు. సో ఇప్పటి వరకు చాలా ప్రధానమైన పార్టీలన్నీ కూడా ఇంతకుముందు టికెట్లు ఇచ్చేవి. దురదృష్టవశాత్తు గత ఎన్నికల్లో మా సామాజిక వర్గానికి సంబంధించి ఏ ఒక్కరికి కూడా సీటు ఇవ్వలేదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో. అదేవిధంగా పార్లమెంటు పరిధిలో హిందూపురం నిమ్మల కిష్టప్ప గారికి మాత్రమే తెలుగుదేశం పార్టీ ఇవ్వడం జరిగింది. మేము మా సామాజిక వర్గం తరపున, మా సామాజిక వర్గం చేనేతల్లో ఉన్న ప్రధాన సామాజిక వర్గాల్లో రెండు ప్రధాన సామాజిక వర్గాల్లో మాదొక సామాజిక వర్గం దేవాంగ సంక్షేమ సంఘం, అదేవిధంగా దేవాంగ కులం. ఈ దేవాంగ కులానికి సంబంధించి మేము వివరించిన ఈ ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాకు టికెట్లు ఇవ్వవలసిందిగా మేము ప్రధాన రాజకీయ పార్టీలన్నింటిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. చీరాల నుంచి దేవాంగ కార్పొరేషన్ చైర్మన్గా మన బీరక సురేంద్ర గారు ఐదు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు. ఆయనకు కూడా టికెట్ ఇవ్వాల్సిందిగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా సంక్షేమ సంఘం తరపున, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గం తరపున కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పుట్టపర్తి నుంచి డీకే నాగరాజు గారు టికెట్ ఆశిస్తున్నారు, ఆయనకు కూడా టికెట్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా హిందూపురం నుంచి పోయినసారి నిమ్మల కిష్టప్ప గారికి పార్లమెంటు పరిధిలో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. వారికి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ టికెట్ ఇవ్వాల్సిందిగా ఈసారి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు వస్తే కోవూరు నియోజకవర్గంలో చేనేత వర్గానికి సంబంధించి దేవాంగులకు మాత్రమే ముప్పై వేలకు సంబంధించి పైచిలుకు ఓట్లు ఉన్నాయి. ముప్పై వేలకు పైగా ఓట్లు ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక్కసారంటే ఒక్కసారి కూడా టికెట్ ఇవ్వలేదు. ఇప్పటికీ పల్లకి మోసే బోయిలుగానే తిరుగుతూ ఉన్నాం మేమంతా. కానీ ఈసారి మేము విజ్ఞప్తి చేసేది ప్రధాన రాజకీయ పార్టీలు అన్నింటికీ కూడా టికెట్ ఇవ్వాలనేసి మేము కోవూరు నియోజకవర్గానికి సంబంధించి మేము గట్టిగా మా విజ్ఞప్తిని వినిపిస్తున్నాము. ఈ విజ్ఞప్తిని పరిశీలించవలసిందిగా అన్ని ప్రధాన రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరందరూ కూడా మా విజ్ఞప్తిని మన్నించి టికెట్ ఇవ్వాల్సిందిగా ఈసారికి మాత్రం కోరుతున్నాం. ఒకవేళ ఇస్తే మేము మా సామాజిక వర్గాన్ని అంతటిని కూడా సంఘటితపరిచి రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల్లో ఎవరైతే టికెట్లు కేటాయించారో వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళకి విజయానికి సంబంధించి గట్టిగా కృషి చేసి గెలిపించుకుంటామని మీకు హామీ ఇస్తున్నాము. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మేము అన్ని రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేసినటువంటి టికెట్లు ఇవ్వవలసిందిగా అభ్యర్థిస్తున్నాము. ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. నేను డాక్టర్ సజ్జా సతీష్ కుమార్, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. ఇక్కడ ఈరోజు మనతోటి మన జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు డాక్టర్ మన్యం సతీష్ గారు ఉన్నారు. ప్రధాన కార్యదర్శి గారు శంకరయ్య గారు, కార్యదర్శి గారు శివకుమార్ గారు ఉన్నారు. ఇక్కడ మేము మా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా రాష్ట్ర సంఘం, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ఈ నెల రెండవ తారీఖున మంగళగిరిలో ఒక ఆత్మీయ సమ్మేళనం ఏర్పరిచి, మేము ఎంత దామాషా పద్ధతిలో మేము ఎంతమంది ఉన్నాము సమాజంలో అనేది రాజకీయ వర్గాలు గుర్తించి మాకు ప్రాధాన్యత ఇవ్వాలి అనే విషయము ఆ రోజు కూడా మేము ముఖ్యంగా ప్రతిపాదించాము. దాన్నే ఈరోజు కంటిన్యూషన్గా ఒక జిల్లా కార్యవర్గం కూడా అదే విషయాన్ని మళ్ళీ ఒకసారి మీ మీడియా మిత్రుల ద్వారా రాజకీయ వర్గాలకి తెలియజేయాలనుకుంటున్నాము. మేము ఏ ఒక్క రాజకీయ వర్గం కాదు, అన్ని రాజకీయ వర్గాలకి మా విన్నపం ఈరోజు. మేము కోరుకుంటుంది ఏమిటంటే, మా సామాజిక వర్గం, ముఖ్యంగా దేవాంగ సామాజిక వర్గం కొన్ని ప్రదేశాల్లో, ముఖ్యంగా ఒక ఆరు ప్లేసెస్లో ఎక్కువగా ఉన్నాము. సో అక్కడ మాకు ప్రాధాన్యత ఇచ్చి మాకు టికెట్ ఇస్తే మా వైపు నుంచి పూర్తి సహకారం రాష్ట్రం మొత్తం మీద మా కార్యవర్గం ఒకటిగా తీర్మానించుకొని దానికి మీ రాజకీయ వర్గానికి సహాయం చేయగలము అనేది మా ఉద్దేశము. దాన్ని పూర్తిగా మా జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు వివరిస్తారు.
అందులో దేవాంగ కులస్తులు ఏ యొక్క నియోజకవర్గాల్లో అత్యధికంగా నివసిస్తున్నారో ఆ నియోజకవర్గాల్లో మా దేవాంగులకే శాసనసభ, లోక్సభ స్థానాల్లో సీట్లు కేటాయిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీలకి మేము వాళ్ళ వెన్నంటి ఉండి వాళ్ళ విజయానికి అహర్నిశలు కృషి చేసి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తాం. అయితే మా యొక్క విన్నపం ఏమిటంటే, మేము ఒక ఐదారు నియోజకవర్గాలు శాసనసభ స్థానాల్ని గుర్తించాం. మా దేవాంగులు అధికంగా ఎక్కడ ఉన్నారో అలాగే ఒక ఎంపీ స్థానాన్ని కూడా ఆశిస్తున్నాం. హిందూపురం ఎంపీ స్థానాన్ని ఆశిస్తున్నాం. అలాగే చీరాల, పెద్దాపురం, పెడన, రాజమండ్రి రూరలు, కోవూరు, ఇలా మా దేవాంగులు అధికంగా ఎవరైతే ఎక్కడ మా అభ్యర్థులు ఆశిస్తున్నారో వాళ్ళకి అన్ని రాజకీయ పార్టీల వారు ఎవరైతే మాకు ఎక్కువ మేలు కలగజేసి మాకు సీట్లు కేటాయిస్తారో వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా మేము మద్దతు తెలియజేస్తామని ఈ సందర్భంగా ఈ ప్రెస్ క్లబ్లో మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర రాజకీయ పార్టీల అధ్యక్షులకి విన్నపం చేసుకుంటున్నాం. రాజకీయ పార్టీలు ఆలోచించండి, మేము ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మాకు ఎవరైతే ఎక్కువ మేలు చేసి అధిక సీట్లు ఇస్తారో మేము బహిర్గతంగా కానీ అంతర్గతంగా కానీ వాళ్ళ యొక్క విజయానికి మేము ఖచ్చితంగా మేము వెన్నంటి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై లక్షల పైచిలుకు ఓట్లు మాయి ఉన్నాయి. గెలుపోటములు శాసించే స్థాయి మాకు ఈరోజు ఉంది. అలాగే మన రాజకీయ పార్టీల్లో ఇప్పుడు ప్రభుత్వం ఉన్న వైసీపీ పార్టీ కూడా మాకు ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసింది. దానికి బీరక సురేంద్ర గారు ఆంధ్రప్రదేశ్ దేవాంగ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. ఆయన దేవ ఆయన చీరాల సీటుని ఆశిస్తున్నారు. అలాగే అదే చీరాల నియోజకవర్గంలో సజ్జా హేమలత గారు టీడీపీ పార్టీ నుంచి చేస్తున్నారు. ఎవరైతే మీరు మాకు పూర్తి సపోర్ట్ చేసి మాకు సీట్లు ఇస్తారో వారికి ఖచ్చితంగా మేము మద్దతు తెలిపి రాజకీయాల్లో మా యొక్క విలువ ఏమిటో తెలియజేస్తాము అని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. జై దేవాంగ.
నేను మా దేవాంగ సంక్షేమ సంఘం తరఫున వెంకటగిరి నుంచి రాష్ట్ర అసోసియేట్ మెంబర్గా ఉన్నాను. మొన్ననే ఎలక్ట్ అయినాను. వెంకటగిరిలో ఎక్కువ మా దేవాంగులు కూడా ఉన్నారు. రాష్ట్ర కమిటీ మేరకు మేము అన్ని జిల్లాల వైజ్గా, అంటే మా కమ్యూనిటీ దేవాంగ కమ్యూనిటీ ఉండే పరంగా మేము టికెట్లు అడుగుతున్నాము. ఆ టికెట్లలో పుట్టపర్తి ఒకటి, చీరాల ఒకటి, మంగళగిరి ఒకటి, రాజమండ్రి రూరల్, ఇట్లా మా వాళ్ళు ఎక్కువ ఎక్కడున్నారో దేవాంగులు వాళ్ళందరికీ తగిన సీట్లు ఇచ్చి ప్రాధాన్యం కల్పించాలి. ఏ పార్టీలు వాళ్ళు ఎవరు ఇస్తారో వాళ్ళకి మా దేవాంగ సంక్షేమ సంఘం తరఫున పూర్తిగా మద్దతు ఉంటుంది. వాళ్ళకి ఏ పార్టీకి ఏ పార్టీ వాళ్ళు ఇస్తారో మా వాళ్ళకి మేమంతా కూడా ఇతర క్యాస్ట్ వాళ్ళకి నిలబడిన క్యాండిడేట్లు కూడా సరే మా మద్దతు మేము తెలియజేస్తాం మా నియోజకవర్గాలలో. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.